హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు బంగారం కంటే విలువైన ఒక మొక్క గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ప్రకృతిలో అనేక రకాలైన మొక్కలు మనకి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి. వాటి ఔషధ గుణాలు, వాటి విలువ మనకి తెలియకపోయినప్పటికీ కూడాను ఆ మొక్కలు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉండడం వల్ల మన ఇంట్లో మనం పెంచుకుంటూ ఉంటాం. తీరా వాటి ఔషధ గుణాలు మనకి తెలిసేసరికి ఖచ్చితంగా వాటిని మనం వాడాలని నిర్ణయించుకుంటాం. మరి అలా మన చుట్టూ పెరుగుతున్నటువంటి మొక్క గురించి ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. దాని ఔషధ విలువలు తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఏమిటి ఆ మొక్క, దానికి సంబంధించిన వివరాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మొక్కను కోచిలక అని అంటారు. ఇది శాస్త్రీయ నామం అయితే, అలాగే మనం వాడుక భాషలో అయితే గడ్డి గులాబీ, నేల గులాబీ, చిట్టి గులాబీ అని. ఈ గడ్డి గులాబీ మొక్కలు మనందరికీ కూడా తెలిసినవి. కానీ ఇవి చాలా సాధారణమైనటువంటి పూల మొక్క అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే దానికి పూచే పూలు కొంచెం అందంగా ఉంటాయి. ఈ యొక్క మొక్క ప్రతి ఒక్కరూ ఇంటి ముందు లేదా ఖాళీ ప్రదేశాల్లో, పెరట్లో పెంచుకోవడానికి, కుండీల్లో పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ మొక్కను చాలా చాలా చిన్న చిన్న పూలతో చూస్తూ ఉంటాము. ఇంటి ముందు మనం వీటిని వేస్తే గనక చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. నేల అంతా పరుచుకొని చక్కగా రంగురంగుల పూలతోటి అది ఒక తివాచి పరిచినట్లుగా ఉంటుంది ఈ మొక్కలు అన్నీ కూడాను. దీనికోసం మనం ఇవి పెంచడానికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా చిన్న మొక్క కొమ్మ తీసుకొచ్చి నాటితే చాలు, లేదా ఒక విత్తనం వేసి వదిలేస్తే చాలు, నేలంతా కూడా పరుచుకుపోతుంది ఈ మొక్క. ఈ మొక్కలో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మొక్కలో సౌందర్యాన్ని పెంచేటటువంటి ఔషధ గుణాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ముఖం నుంచి జుట్టు వరకు ఎన్నో రకాలుగా ఇది మనకి ఉపయోగపడుతుంది. ముఖం పైన మొటిమలు, మచ్చలు ఉన్నట్లయితే కనుక వాటిని మనం చక్కగా పోగొట్టుకోవడానికి దీని యొక్క పువ్వులు, ఆకులు సేకరించి మంచి పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్లో కొంచెం తేనె కలుపుకొని దాన్ని ఈ మచ్చల పైన పూస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. ఒక అర్ధగంట అలా ఉంచుకొని చల్లని నీటితో వాటిని కడుగుతూ ఉన్నట్లయితే క్రమేపీ మనకి మచ్చలు అలాగే మొటిమలు అవన్నీ కూడా మనకి తొలగిపోయి క్లీన్ ఫేస్ వస్తుంది. అంతేకాదు, ఫేస్ గ్లోగా ఉండడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక ఈ మొక్కలు విటమిన్ ఇ అధికంగా దొరుకుతుంది కాబట్టి ఇది చర్మ సౌందర్యానికి మంచి సహాయకారిగా ఉపయోగపడుతుంది. చుండ్రు, జుట్టు రాలడం సమస్యలు ఉన్నట్లయితే ఈ యొక్క మొక్క ఆకులు పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్ని కొద్దిగా కొబ్బరి నూనె కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ కలుపుకొని తలకు పట్టిస్తూ ఉన్నట్లయితే చాలు, తలలో చుండ్రు అలాగే జుట్టు రాలే సమస్య ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా గాయాలు, పుళ్ళు ఒకవేళ మనల్ని వేధిస్తూ ఉన్నట్లయితే ఈ మొక్కని దంచి పేస్ట్ లాగా చేసుకుని, అంటే ఆ ప్లేస్లో ఎక్కడైతే మనకి వీలవుతుందో అక్కడ బ్లడ్ అనేది ఆగకుండా కారుతూ ఉండడం, బ్లడ్ క్లాట్ అవడం జరుగుతూ ఉన్నప్పుడు ఈ యొక్క మొక్క యొక్క ఆకుల పేస్ట్ని తీసుకుని ముద్దలాగా చేసుకుని ఆ గాయం పైన అప్లై చేస్తే చాలు, అప్పుడు అవి త్వరగా మానిపోతాయి. ఇలా అందం కోసం మాత్రమే మనం పెంచుకునేటటువంటి ఈ యొక్క చిన్న మొక్కలో ఎన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంటి దగ్గర కూడా ఈ మొక్కని తెచ్చి పెంచుకోండి. కానీ ఈ మొక్కలతోటి ఒక చిన్న డిసడ్వాంటేజ్ కూడా ఉంది. ఎందుకంటే ఇందులో కొన్ని కొన్ని మొక్కల యొక్క ఆకులు మంచివి కావు. ఎన్నో రకాలైన కలర్స్లో ఉండేటటువంటి ఈ యొక్క మొక్కల పువ్వులు ఆకర్షణీయంగా అందంగా ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క మొక్క యొక్క ఆకులు పసరు కంట్లోకి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. కంటికి అస్సలు మంచిది కాదు. సో కేర్ఫుల్గా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క మొక్కలు పెంచుకొని మీ సౌందర్యాన్ని పెంపొందించుకుంటారని ఆశిస్తున్నాం.